తిండికి నీళ్ళకి కూడా ఏడుస్తున్నటువంటి పరిస్థితి. ఎవరు పేదరికం మీద పోరాటం చేస్తున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మాట్లాడతాను సార్, మనకి గోపాల్ గారు ఉన్నారు. ఎస్ గోపాల్ గారు. గోపాల్ గారు, good morning.
Chandu sir, good morning. మీకు తర్వాత చర్చలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి.
గోపాల్ గారు, సీజ్ ఫైర్ వెనక ఒక రహస్యం అనేది బయటపడింది అనేది ఒక చర్చ జరుగుతోంది. అమెరికా రహస్యం బయటపడింది అనేది, అంటే అక్కడ మీడియాలో మాట్లాడుతూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా భారత్ దాడి చేసిందో, ప్రతిదాడి చేసిందో, అది పాకిస్తాన్ సైనిక స్థావరాలు లేదా అక్కడ ఉగ్రవాద స్థావరాలపై దాడి చేస్తున్న నేపథ్యంలో నూర్ అనే ప్లేస్లో కూడా ఆ ప్లేస్లో కూడా దాడి కొద్ది కిలోమీటర్ల దగ్గరలో కూడా అది ఈ మన దాడికి సంబంధించినటువంటి ఎయిర్కి సంబంధించి ఆయుధాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళడం, ఫైరింగ్ అది జరగడం వల్ల అణుబాంబులు అవి ఉన్నాయని పాకిస్తాన్ చెప్తూ ఉంది. వాటి దగ్గరగా కూడా పడింది. అవి కనుక ఒకవేళ బ్లాస్ట్ అయితే పాకిస్తాన్ ఏ విధంగా ఉండేదో దానికే వణికిపోయి కాళ్ళబేరానికి వచ్చి సీజ్ ఫైర్ అంటూ వచ్చి మళ్ళీ ఇలాంటి డ్రోన్ల దాడులు చేయడం ఇదంతా జరుగుతుందని బయట చర్చ జరుగుతుంది. దానిపై మీరేమంటారు?
సార్, ఖచ్చితంగా వాస్తవం అండి. నాగాసీమ లాంటి పరిసరాలతో అనుభవములు ప్రజలు ఏవైపోయినాయి మీరే చూశారు, ప్రపంచమే చూసింది. అలాగా జరగకూడదు అనే ఉద్దేశంలో ఇండియా ఇంతవరకు కట్టుబడి ఉండాలి. ఆ రోజు ఏదైతే ఎయిర్ అటాక్ చేశారో ఆ రోజే స్మార్ట్ చేసి ఉండొచ్చు, కానీ పాకిస్తాన్ ఉండే ప్రజానికం నష్టపోతుంది, ప్రతి ఒక్కరికి బాధ కలుగుతుంది అనే ఉద్దేశంలో ఒక శాంతియుతంగా పోదామనే ఉద్దేశంలో ఇండియా తగ్గింది, ఇండియన్ ఆర్మీ తగ్గింది. బేస్ పైన అటాక్ చేయాలంటే ఎన్నో రోజు ఎంతో నేను చెప్పాను, జస్ట్ అనుకుంటే within half an hour 1 hour లో వాళ్ళు ఉంటే టార్గెట్లు మొత్తం స్మాష్ చేయగలుగుతాము. అంత కెపాసిటీ మన మేక్ ఇన్ ఇండియాలో మన దగ్గర వెపన్స్ ఉన్నాయి, వేరే కంట్రీ పైన మనం ఆధారపడి ఉండాల్సిన అవసరం లేదు అని మన ప్రధానమంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పేశాడు. ఎందుకు చెప్పాడు? వన్ ఆఫ్ the power nation లో ఇండియా కూడా నెంబర్ 1 పొజిషన్ కి రాగలిగే స్తోమత మన దగ్గర ఉంది, వేరే కంట్రీల పైన ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఈరోజు ట్రంప్ చెప్పుండొచ్చు, నేను సమేత చేశాను, మీకు వాణిజ్య వ్యాపారాలు కానీ దీనికి దేన్ని సహకరించను అని చెప్పని. రాకపోతే ఎవరికి నష్టం అండి? ఇండియాకే రాకపోతే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయకపోతే మనం చేయము, మనం డెలివరీ తీసుకో, మనం చేయము వాళ్ళకి.
అమెరికా GPS కన్నా, రష్యా గ్లోనస్ కన్నా కూడా ఖచ్చితంగా అంత అత్యంత ఖచ్చితత్వంగా వెళ్ళే సామర్థ్యం మన భారత వ్యవస్థ దగ్గర ఉందని నిపుణులు కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితులు.
సార్
దాదాపు 100 కిలోమీటర్ల డిస్టెన్స్ని కూడా చాలా ఖచ్చితంగా వెళ్ళేటువంటి వ్యవస్థ ఉండడం పాకిస్తాన్ కూడా ఊహించి ఉండదంటారా?
సార్ 100 కిలోమీటర్లు కాదు సార్, దీనికంటే ఎక్కువగా ఉంది. రాబోయే సమయంలో మీకు చేసి చూపిస్తాం, జరిపి చూపిస్తాం అవసరం వచ్చినప్పుడు. కానీ మనం ప్రగల్భాలు పలకాల్సిన అవసరమే లేదు. ఎందుకని చెప్పాలంటే మనకు మిత్రదేశమైనటువంటి రష్యా ఎప్పటి నుంచో మనకు సహాయపడుతూ ఉండదు. మనతో పాటు ఎవరు ఏ కంట్రీ వచ్చినా కలిసినా కూడా వాళ్ళు ఏమన్నారు, మనతో కలిసి ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇది ఒక మిత్ర దేశము, ఇది ఎలాంటి ప్రయోగల్భాలకి లొంగదు ఏ దేశమైనా కానీ. ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్టాండర్డ్ పర్సన్స్ గా ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బెనర్జీ భుట్టో గారి నుంచి మన ఇమ్రాన్ ఖాన్ వరకు పాకిస్తాన్ లో పాలించినటువంటి ఏ నాయకుడైనా ఉండగలుగుతున్నాడా? మీరు చెప్పండి. బెనర్జీ భుట్టోనే చేశారు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళారు, రిటర్న్ వచ్చారు, కాల్చి చంపినారు. నవాజ్ షరీఫ్ చేశారు, జైల్లో పెట్టినారు, ఫారిన్ కంట్రీకి వెళ్ళారు, మళ్ళా జైల్లో పెట్టారు. ఇమ్రాన్ ఖాన్ చూడండి మీరు ఎలా చేపించారంటే, అలాగా వాళ్ళ బలోపేతాలకి, పాకిస్తాన్ అంటే ఉగ్రవాదులకి, వాళ్ళ ఆర్మీకి లొంగిపోతున్నారు ఈ ప్రజానాయకులు. కానీ ఇండియాలో ఉండే ప్రజానాయకుడు నిన్న ఒక ప్రెస్ మీట్ గౌరవంగా చెప్పాడు, ఇండియన్ ఆర్మీ నాతో పాటు ఉన్నంత వరకు, మా సహకరించినంత వరకు ఏ జవాన్ కానీ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఎవరన్నా ఏకతాటిపై ఉంటారు. ఎప్పుడైనా ధీటుగా సమాధానం ఇవ్వగల శక్తి మా దగ్గర సమాధానం మాకున్నాయి. మేక్ ఇండియా ఏ కంట్రీ మాకు సహకరించకపోయినా కూడా మాకు ఆ కెపాసిటీ ఉంది అని చెప్పి ఎందుకు చెప్పగలిగినాడు? It is the proud of Indian. ఎందుకంటే ఇండియన్ ఈ రోజు కూడా ఎందుకు సెల్యూట్ చేస్తుంది అంటే, ప్రతి ఒక్కటి మనం అనవసరంగా ఎవరిపైన రచ్చకపోకూడదు, మన పైకి రచ్చకొచ్చారంటే వాళ్ళని వదలకూడదు అనే ఉద్దేశాలు ఇన్ని సంవత్సరాలు గత 48లో డివైడ్ అయినా కూడా ఈ 2025 వరకు ఎందుకు వచ్చుకుని ఉన్నారు? ప్రతి ఒక్కటి వాళ్ళ ఇష్టారాజ్యంలో జరుపుతా వస్తున్నా కూడా పిఓకేలో ఉగ్రవాద సంస్థలు ఏర్పడ్డాయని మనకు క్లియర్ గా తెలుసు. ఎన్నోసార్లు అటాక్ చేసాం, చేసినా కూడా వాళ్ళు ఆ బుద్ధి మానుకోవడం లేదు. ఇదంటారు కదా, కుక్కు తోక ఎంత వంకర చెప్పినా అది నేను చెప్పించిన మళ్ళీ అలాగే వస్తుందని చెప్పి ఆ పరిస్థితి పాకిస్తాన్ లో ఏర్పడి ఉండాది. ఈ ఉగ్రవాదుల్ని మన ప్రధానమంత్రి గారు చెప్పినట్లు వాళ్ళని స్మార్ట్ చేస్తే గానీ మనకు రెండే రెండు పాయింట్ చెప్పాడు అనమాట. నాకు ఎలాంటి యుద్ధం చేయాలన్న ఆస్కారమే లేదు, ఉగ్రవాద సంస్థలు ఎక్కడున్నా వాళ్ళని ఏరి తెప్పిస్తాం, వాళ్ళు సహకరించే వాళ్ళని మధ్య పెడతాం.
ఉన్నాయి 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 ఉన్నాయి.
రెండు పాయింట్ల పైనే ప్రధానమంత్రి గారు వచ్చారు. ఎందుకంటే వాణిజ్యం అది థర్డ్ అది కావాలనుకుంటే సహకరించారు. ఎందుకంటే మన ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. మనం వాళ్ళు రచ్చగొట్టారని చెప్పి మనం రచ్చకపోయేసి మన దేశాన్ని మనం పాడు చేసుకోకూడదు. మనం ఆర్థికంగా ఇంకా బలోపేతం అవ్వాలి. మన అన్నిట్లో వెపన్స్ అయితే డిఆర్డిఎల్ త్రూ అన్ని మనం రెడీ చేసుకొని వాళ్ళపైన ఇంకా సహకరించాలి.
రైట్.
ప్రపంచ దేశాలకే మనం సప్లై చేసేది ఉండాలి. అని ఆయుధాలు అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రపంచ దేశాలకి మనం సప్లై చేసేది ఉండాలి. కానీ ఈ చిన్న చిన్న చిల్లీస్తో మనం భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళ చిల్లీస్ ఎంత అనే ఉద్దేశంలో వాళ్ళని లెక్కలు పెట్టలేదు అనమాట. అనుకుంటే అనుభవం ఉండే చోట్లో విత్ ఇన్ 2 minutes లో పక్కన కానీ అనుభవం ఉండే చోట స్మార్ట్ చేస్తుంటే అప్పటికి స్మెల్ వచ్చిందని మీడియా న్యూస్ అయితే వచ్చింది. వస్తే జనాలు ఏమైపోతారో ఏమో, వాళ్ళకి కరోనా వచ్చింది కదా ఆ టైపులో వచ్చిందంటే జనాలంతా ఏం బాధపడతారో, వాళ్ళకి నుక్సాన్ చేసినట్టు అయిపోతుంది, అలాంటి నుక్సాన్ మనం చేయకూడదు అనే ఉద్దేశంలో సహకరించారన్నమాట ఇండియన్ ఈరోజు కూడా. కానీ ఇక మీదటైనా వాళ్ళ బుద్ధి తెలుసుకొని ఉంటే పర్వాలేదు. రాత్రిలాగా మళ్ళా డ్రోన్లో రావడము, వాళ్ళకేమనంటే భయభ్రాంతులు అయిపోయినాయి. రేపు ఇండియన్ ఆర్మీలో ఆ డ్రోన్లు వాళ్ళ ఏరియాలో చేయకపోతే మనం రేపు ఏమైపోతామో ఏమో, రేపు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పేరు ఉంటుందో ఉండదో అని వాళ్ళకి వాళ్ళకే ఇప్పుడు గుబులు పట్టుకుంటున్నాయి సార్. బలోచియా ఆర్మీ బిఎల్ఏ ఉండదు కదా, అది ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు వాళ్ళ పైన.
వాళ్ళకి వాళ్ళకే పడుతున్నాయి ఇప్పుడు. అలాంటి పరిస్థితులు మనకు లేకుండా ఏం చేశాడు మన ఇండియన్ ఆర్మీలో, ఇండియాలో ఉండేటువంటి నక్సలిజాన్ని కూడా ధ్వంసం చేయాలి అని మన ఇండియన్ ఆర్మీ ప్రధానమంత్రి గారు, రక్షణ శాఖ మంత్రి గానైతే, హోమ్ మినిస్టర్ గానైతే అందరూ డిసిషన్ తీసుకున్నారు.
గోపాల్ గారు ఒకటే ప్రశ్న గోపాల్ గారు, ఎన్ని చర్చలు చేసినా, ఎన్ని కాల్పుల విరమణ ఒప్పందాలు కుదుర్చుకున్నా కూడా ప్రతిసారి డ్రోన్లు హల్చల్ చేయడాన్ని ఎలా చూడాలి?
అదే విధంగా పాకిస్తాన్ సార్ సార్
అదిగో పులి అన్నట్టు ప్రతిసారి డ్రోన్లు పంపించి ఒక్కసారిగా ఏమైనా దాడి చేసే ప్రయత్నం ఏమైనా పాకిస్తాన్ చేస్తుందా? పాకిస్తాన్కి అంత సీన్ లేదా? అలాంటి ఆయుధాలు ఏం లేవా? అంటే ఏ దేశం, ఇందాక మనకి వీరశేఖర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, కొన్ని దేశాలు సపోర్ట్ ఇస్తున్నాయని, అవేమనుకోవాలి? చైనానా? అంటే చాలా వరకు కూడా ఆపిల్ సంస్థలు అవన్నీ కూడా భారత్కి వచ్చేస్తున్న నేపథ్యంలో చైనా కొద్దిగా వేరే ధోరణిలో వెళ్తుంది, డైరెక్ట్గా అటాక్ చేయలేక పాకిస్తాన్ని కొంచెం ఫోర్స్ చేస్తుంది అటాక్ చేయమని అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎంతవరకు నిజం అది?
అది 100కి 100 పాళ్ళు నిజంగా ఉండొచ్చు సార్. ఎందుకంటే ఆ పిఓకేలో చైనా కూడా